Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. సివిల్ సర్వీసెస్లో పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత ప్రజలకు ఎటువంటి మాటలు చెప్పాలి, లేదంటే వారికి విషపూరితమైన మాటలు చెప్పాలా అంటే నిజంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ పరిస్థితి కనపడతా ఉంది. ఐఏఎస్, ఐపీఎస్ ఆ పదవులకు ఉన్నటువంటి ఉన్నతం లేదంటే ఆ గౌరవం ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్లు వారు ఉద్యోగం వచ్చిన తర్వాత రిటైర్మెంట్ వరకు ప్రజలకు సేవ చేయడానికే వారి జీవితం అంకితం చేస్తారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, పొలిటీషియన్స్, రాజకీయాల్లోకి వచ్చిన వారు 5 సంవత్సరాలు ఆ పార్టీలో గెలిచిన తర్వాత ఆ తర్వాత ప్రజలు గెలిపించవచ్చు, గెలిపించకపోవచ్చు, అది ప్రజల చేతిలో ఉంటుంది. కానీ సివిల్ సర్వీసెస్ అలా కాదు. ప్రజలకు సేవ చేయడం కోసం కష్టపడి వారు ఆ ఉద్యోగాన్ని సాధించిన తర్వాత దానిని నిర్వర్తిస్తూ ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఆ పదవులలో ఉంటూ ఒక పార్టీలకు కొమ్ము కాస్తూ వారి సొంత పనుల కోసం ఒక పార్టీలకు కొమ్ము కాసి ఏదైనా అనివార్య పరిస్థితుల వలన కనుక సస్పెండ్ అయితే వారిని ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే సస్పెండ్ చేస్తుందో తిరిగి వారి మీద దుమ్మెత్తిపోయటం ఇప్పుడు అలవాటైపోయింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏబి వెంకటేశ్వరరావు మనందరికీ సుపరిచితమే. ఏబి వెంకటేశ్వరరావు గారు సివిల్ సర్వీసెస్లో పనిచేస్తున్నప్పుడు ముఖ్యంగా 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలు 23 మందిని ఫోన్ ట్యాపింగ్ చేసి వారిని తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ చేయడం కోసం ఆయన కృషి చేశారని ఆయన మీద ఒక అనుమానం అయితే ఉన్నప్పటికీ దాని మీద ఒక కమిటీ వేసి దానిని నిర్ధారించి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనను సస్పెండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏబి వెంకటేశ్వరరావు గారు అప్పుడైతే ఏం మాట్లాడలేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నోరు మూసుకొని కూర్చున్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు కమ్మ సమ్మేళనం అనే అక్కడికి వెళ్ళి అక్కడ వారితో ఆయన ఏం మాటలు చెప్తున్నాడంటే నిజంగా ఒక పెద్ద మనిషి, పెద్దవాడు అనుకునే వ్యక్తి ఇటువంటి మాటలు చెప్తా ఉన్నాడంటే అత్యంత బాధాకరం. ముఖ్యంగా ఆయన చెప్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాడు, ఆయన పేరు కూడా ఉచ్చరించకుండా వాడు తుష్టుడు, వాడు వెధవ, వీడిని మళ్ళీ అధికారం లేక రాకుండా చూడాలి, మన కమ్మ కులాన్ని నాశనం చేశాడు అంటూ, అలాగే 2004లోనే విషబీజితం నాటాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కమ్మ కులాన్ని నాశనం చేయడానికంటూ మాట్లాడాడు. అసలు నిజంగా కమ్మ కులం, రెడ్డి కులం వీరిద్దరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమ్మ కులంలో అసలు మిమ్మల్ని వాస్తవంగా ఏబి వెంకటేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు సస్పెండ్ చేసిందో మాత్రం ఆయన చెప్పడు. జగన్మోహన్ రెడ్డి నన్ను ఇబ్బంది పెట్టాడు అంటాడు. నీ ఒక్కళ్ళ కోసం, నీ ఒక్కడి కోసం ఇది మొత్తం కమ్మ కులానికి అంట కట్టడం ఎంతవరకు సమంజసం? ఒక్క కమ్మవాడు ఉంటేనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడా? ఒక రెడ్డి గారు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడా? ఇది ఎంతవరకు సమంజసం? అన్ని ప్రాంతాలు అన్ని కులాల వాళ్ళని కలుపుకొని వెళ్తేనే పార్టీలు కానీ ప్రజలకు సేవ చేయగలుగుతాయి. అలా కాకుండా మీరు అక్కడికి వెళ్ళి ఈ విధంగా అసలు ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేవాడు అధికారంలోకి రావద్దు, వాడిని రాకుండా మనం కొమ్ము కాయాలి, కాపు కాయాలి అని చెప్పి చెప్తా ఉన్నారంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఏమని మీరు చెప్పాలి? పిల్లలకైనా పెద్దలకైనా ఉద్యోగాలు చేసుకునేవారైనా మీరు మంచిగా చదువుకొని దేశానికి మంచి పేరు తీసుకురండి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురండి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి అని చెప్పాలి. ఉద్యోగస్తులకైనా మీరు చేస్తున్న ఉద్యోగాలకు మంచి పేర్లు తీసుకురండి అని చెప్పాలి. కానీ అలాగే అలా కాకుండా మీ కులంలో ఎవరైనా మంచివారు, సైకిల్ మీద తిరిగినటువంటి ఎన్టీ రామారావు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారని చెప్పొచ్చు. ప్రియాపచ్చలు అమ్మినటువంటి రామోజీరావు గారు మీ కులంలో 2000 ఎకరాల్లో రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మించారని చెప్పుకోవచ్చు. బీబీఎన్ రాధాకృష్ణ అంత పెద్ద ఎత్తుకు ఎదిగాడని చెప్పొచ్చు. 2 ఎకరాలు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి అని కూడా చెప్పొచ్చు. అలాంటివన్నీ వదిలేసి మీరు విషబీజాలు ఇప్పుడు ప్రజలలో నింపుతున్నారు, ముఖ్యంగా కమ్మ కులంలో నింపుతున్నారు. అంటే అసలు కమ్మ కులంలో కానీ రెడ్డి కులంలో కానీ అత్యధిక ధనికులకే మీరు ప్రాముఖ్యత ఇస్తూ వస్తున్నారు. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కమ్మ కులంలో పేదవాడు లేడా? ఈ రోజుకు ఒక పూట తిని 2 పూటల ఖాళీగా పడుకునే ఎంతోమంది ప్రజలు ఈ రోజుకి రెడ్డి కులంలో కానీ కమ్మ కులంలో కానీ మీ మాటలు నమ్మి ఒక్క మంచి జరిగినా జరగకపోయినా కమ్మ కులానికే ఓట్లు వేసుకుంటూ పోతే, రెడ్డి గారు కూడా మంచి జరిగినా జరగకపోయినా ప్రజలకు మంచి చేసినా చేయకపోయినా రెడ్డి గారికే ఓట్లు వేసుకుంటూ పోతే అసలు ఇది సమాజమా? ఏమని మీరు ప్రజలకు చెప్పాలనుకుంటున్నారనేసి ఇప్పుడు పెద్దగా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ కులానికి అంటకాగుతూ చాలామంది కూడా రిటైర్డ్ అధికారులు ఉన్నారు. ఒక ఆయన ఎల్వి సుబ్బారావు అని, జయప్రకాష్ నారాయణ, ఎల్వి సుబ్రహ్మణ్యం సారీ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు పదవీ విరమణ చేసిన తర్వాత మీకు మీ పదవిలో ఉన్నప్పుడు ఉన్నట్టు అనుభవాలను రంగరించుకుంటూ మేము ఈ విధంగా తప్పులు చేయడం వల్ల మేము ఉన్నత స్థానాలకు వెళ్ళలేకపోయామనో, లేకపోతే మేము విధమైనటువంటి పనులు చేయడం వల్ల ఉన్నత స్థానాలకు ఎదిగామనో మంచి మాటలు చెప్పవలసినటువంటి ఇట్లాంటి ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు ఒక కులానికే అంటకాగుతూ నేను 2024లో చంద్రబాబు నాయుడిని అందలం ఎక్కించడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని దించడం కోసం దేశ దేశాల్లో ఉన్న వాళ్ళందరినీ ఏకం చేశానంటూ మాట్లాడుతున్న ఆయన మాటలు చూస్తే నిజంగా చాలా బాధాకరమైన. ఇటువంటి వ్యక్తి పెద్దవాడు, వయసులో పెద్దవాడు, సివిల్ సర్వీసెస్లో పనిచేసిన వారు ఈ విధంగా మాట్లాడినారంటే నిజంగా రాష్ట్రంలో ప్రజలు మాత్రం ఒక పెద్ద ఎత్తున ఆయన మీద ఇదేంటిది ఇలాగ మాట్లాడుతున్నారు, మన కమ్మ కులానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు అని చెప్పేసి చాలామంది విమర్శిస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో అయితే దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు ఈ ఏబి వెంకటేశ్వరరావుని. అసలు చంద్రబాబు నాయుడు గారికి కొమ్ము కాసి ముఖ్యంగా 23 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలని ప్రోత్సహించింది ఎవరు?
కాల్ రికార్డింగ్స్ దానికి సంబంధించినటువంటి విదేశాల నుంచి పరికరాలు తెప్పించి దీంట్లో పట్టుబడింది ఎవరో అవన్నీ చెప్పరు. మీరు తప్పులు చేసి మిమ్మల్ని ప్రభుత్వాలు కనుక సస్పెండ్ చేస్తే మీ ఒక్కరిని కలుపుకొని మీది చెప్పకుండా కులాన్ని మొత్తాన్ని అన్యాయం చేశారు అంటే ఏబి వెంకటేశ్వరరావుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సస్పెండ్ చేస్తే కమ్మ కులాన్ని మొత్తాన్ని సస్పెండ్ చేసేనా? లేకపోతే కమ్మ కులం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేరా? రెడ్డి కులం వారు చంద్రబాబు నాయుడు దగ్గర లేరా? పదవుల్లో లేరా? ఏంటిది? సభ్య సమాజానికి ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వాలనుకుంటున్నారు? ఎందుకు ఇంత కక్ష? ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు మీకు ఇంత కక్ష? నిజంగా మీకు అధికారం ఇచ్చినప్పుడు, యాక్చువల్గా మీకు కాదు అధికారం ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు మ్యాండేటరీ ఇచ్చినప్పుడు ప్రజలకు ఆయన మంచి చేస్తాడా చెడు చేస్తాడో అది వేరే విషయం. కానీ మీరు ఈరోజు మీకు సపోర్టుగా ఒక ప్రభుత్వం ఉందని మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతూ ఉంటే, మీకు ఈ పదవి లేకపోయి ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ప్రోత్సహించేదేనా? కమ్మ రెడ్డి ఎవడైనా సరే పేదవాడికి సహాయం చేసి మీ కులాలు కనీసం మీకు విఘ్నత ఉంటే మీ కులంలో ఉండే పేదవాడికైనా సహాయం చేసేంత స్థాయి మీకుందా? ఇలాంటి మాటలు చెప్పి అవతల వాడిని నీచ స్థాయి నీచంగా మాట్లాడటం, వాళ్ళని మరీ విస్తృతంగా విషపూరితంగా వాళ్ళని ప్రచారం చేయడం, అసలు రాజశేఖర రెడ్డి గారిని కూడా మీరు విమర్శిస్తూ ఉన్నారంటే ఏ విధంగా మిమ్మల్ని ఉచ్చరించాలో ఇది మీ విజ్ఞతకే వదిలేయాలి. రాష్ట్రంలోని ప్రజలు కూడా ఇటువంటి వారు చెప్పిన మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవద్దు. కమ్మ రెడ్డి అసలు నిజంగా సమాజంలో అన్ని కులాల వాళ్ళు కలిసి అన్నదమ్ముల్లాగా ఉంటేనే సామాజిక అభివృద్ధి జరుగుతూ ఉంది. అలా కాకుండా ఒక కులం వాడు ఆ ప్రాంతంలో 1% ఉండి ఆ కులం వాడు అధికారాన్ని అనుభవిస్తూ ఉంటే మిగతా కులాలన్నీ ఎలా అభివృద్ధి చెందుతాయి? అలానే ఇప్పుడు నడుస్తుందంటే నడవట్లేదు. ఎక్కినటువంటి కమ్మవాడైనా రెడ్డివాడైనా అందరినీ కలుపుకొని పోయి అందరికీ సమానంగా ప్రజలను చూడగలగాల. కానీ అలా కాకుండా నేను గెలిచినప్పుడు నా కులం వాడికే చేసుకుంటాను, వాడు గెలిచినప్పుడు వాడి కులం వాడికే చేసుకుంటున్నాడని ఈ సివిల్ సర్వీసెస్లో పనిచేసిన వారు కూడా విఘ్నత లేకుండా ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఇది మాత్రం అత్యంత బాధాకరం. మరీ ముఖ్యంగా ఏబి వెంకటేశ్వరరావు గారు ఇటువంటి మాటలు మాట్లాడటం మాత్రం బాధాకరం. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ 4 సంవత్సరాల్లో ఇంకా ఇటువంటి మాటలు ఈ మేధావుల ముసుగులో ఉన్నటువంటి ఏ విధంగా మాట్లాడతారో. ఏది ఏమైనప్పటికీ ప్రజలు మాత్రం గమనించండి. అందరము సమానమే అనేది మాత్రం మనసులో పెట్టుకొని మసలుకుంటే సమాజం అభివృద్ధి చెందుతుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.